అసలు బైబిల్ అంటేనే దేవుని మాట. ప్రతి మాట పరిశుద్ధాత్మ ప్రేరేపితమే. ఇలాంటి అద్భుత గ్రంథాన్ని మనం చదివేటప్పుడు ప్రార్థనాపూర్వకంగా చదవడం చాలా ఆవశ్యకం. అందును బట్టి దేవుని వాక్యాన్ని చదివే ముందు ప్రార్థన చేయండి. దేవా నాతో మాట్లాడు, పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరుకోండి. ఖచ్చితంగా దేవుడు మీతో మాట్లాడతారు. అయితే మీరు ఇప్పుడిప్పుడే ప్రభు గురించి తెలుసుకుంటూ ఉంటే, లేదా నూతనంగా యేసు ప్రభు మార్గాన్ని గనక మీరు తెలుసుకుని ఉంటే, దేవుని సేవకునిగా నేను మీకు ఇచ్చే సలహాలు పాటించండి. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభు జీవితాన్ని గురించిన సువార్తలు నూతన నిబంధన ప్రారంభంలో ఉంటాయి. మత్తయి, మార్కు, లూకా, యోహాను, వాటిని క్షుణ్ణంగా చదవండి. యేసు ప్రభు జీవితాన్ని మీరు అర్థం చేసుకోగలిగితే, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చారు, ఆయన సిలువ మీద మన కోసం చేసిన కార్యం ఏంటి, ఆయన బోధల్లో ఉన్న మహత్యం ఏంటో మీరు తెలుసుకోగలిగితే ఆత్మరక్షణ గురించిన సందేశాన్ని మీరు తెలుసుకుంటారు. రెండవది, ఈ లోకంలో మనం దేవుని మహిమార్థమై ఎలా బ్రతకాలో మీకు అర్థమవుతుంది. మూడవది, నిత్యత్వాన్ని సొంతం చేసుకోవాలంటే, పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలంటే ఏం చేయాలో మీరు క్షుణ్ణంగా నేర్చుకుంటారు. అందును బట్టి మీరు యేసు ప్రభు గురించి మరింత ఎక్కువగా తెలుసుకోవాలని ఆశపడితే నూతన నిబంధనలో సువార్తలతో ప్రారంభించండి. ఆ తరువాత మీరు పత్రికలు, మిగతా పుస్తకాలు కూడా చదవచ్చు. పాత నిబంధన దగ్గరికి వచ్చేసరికి పాత నిబంధనలో ప్రాముఖ్యంగా చరిత్ర ఎక్కువగా రాయబడింది. ధర్మశాస్త్రానికి సంబంధించిన చాలా విషయాలు అక్కడ ఉంటాయి. ఆ తర్వాత పాత నిబంధన గ్రంథంలో అనేకమైన ఆధ్యాత్మిక నియమాలు కూడా పొందుపరచబడి ఉన్నాయి. వాటిని కొంచెం జాగ్రత్తగా చదవడం చాలా ప్రాముఖ్యమైన అంశం. నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే, ఉదయాన్నే లేచిన తర్వాత కీర్తనలు అనే గ్రంథం బైబిల్లో ఉంటుంది. అనేక మంది భక్తులు దేవుని ఎలా ఆరాధించాలో, ఎలా దేవుని స్తుతించాలో, కష్ట సమయాల్లో దేవుని మీద ఎలా ఆనుకోవాలో, ఆపదలు వచ్చినప్పుడు విశ్వాసాన్ని ఎలా పెంపొందించుకోవాలో, లేదా ప్రార్థన ఎలా చేయాలో, ఇలాంటి విషయాలన్నీ కూడా కీర్తనల గ్రంథం మనకు బాగా సెలవిస్తుంది. కాబట్టి కీర్తనల గ్రంథాన్ని చదవండి. రాత్రి పండుకునేటప్పుడు పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి సామెతలు అనే గ్రంథం ఉంటుంది, ప్రావర్బ్స్ అనే పుస్తకం ఉంటుంది పాత నిబంధనలో. అనేకమైన అద్భుతమైన విషయాలు అందులో రాయబడ్డాయి. ఒక మనిషి అద్భుతమైన జీవితాన్ని కొనసాగించాలంటే, ఈ జీవనాన్ని సుగమం చేసుకోవాలంటే, ఆనందమయం చేసుకోవాలంటే మనం పాటించాల్సిన సూచనలు అద్భుతంగా సామెతల గ్రంథంలో రాయబడి ఉంటాయి. వాటిలో 31 అధ్యాయాలు ఉంటాయి. రోజుకు ఒకటి చొప్పున మీరు చదువుకోగలిగితే దేవుని యొక్క దీవెన మీరు పొందుకుంటారు. ఆ తరువాత చరిత్ర గ్రంథాలు, ప్రవచన గ్రంథాలు ఇవన్నీ కూడా పాత నిబంధనలు ఉన్నాయి. వాటిని కూడా మీరు చదవడం ద్వారా దేవుని గురించిన విషయాలు మీరు తెలుసుకుంటారు. జాగ్రత్తగా గమనించండి, బైబిల్లో రెండు రకాల ప్యాసేజీలు ఉంటాయి. ఒకటి డిస్క్రిప్టివ్ ప్యాసేజెస్ అంటారు. అక్కడ జరిగిన సంఘటన యథావిధంగా మనకు తెలియజేశారు, చరిత్ర మన ముందుంచారు. వాటిని చదవడం ద్వారా దేవుని యొక్క తత్వాన్ని, ఆయన యొక్క స్వభావాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. తన ప్రజలు దేవుని మీద ఆధారపడినప్పుడు వారి పక్షంగా దేవుడు ఎలా నిలబడ్డాడో మనకు అర్థమవుతుంది. కొన్ని ప్రిస్క్రిప్టివ్ ప్యాసేజెస్ ఉంటాయి. అంటే నువ్వు చేయాల్సినవి, నేను చేయాల్సినవి, మనందరం చేయాల్సిన, పాటించాల్సిన విషయాలు బైబిల్లో ఉన్నాయి. ఈ రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని తెలుసుకుని బైబిల్ కనుక చదవగలిగితే నేను చెబుతున్న దేవుని సేవకునిగా మీరు చాలా చాలా ఆధ్యాత్మిక దీవెన పొందుతారు. బైబిల్ గ్రంథం అనేది దేవుని రక్షణ ప్రణాళికను మనకి తెలియజేసిన అద్భుతమైన గ్రంథం. దేవుని భక్తులు, ప్రవక్తలు, అపోస్తులు దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడి రాసిన గ్రంథం బైబిల్ గ్రంథం. ఇలాంటి గ్రంథాన్ని ప్రతిరోజు చదవండి, గౌరవపూర్వకంగా చదవండి, విశ్వాసంతో చదవండి. దేవుడు ఖచ్చితంగా మీతో మాట్లాడతారు. పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం ద్వారా అనేక మంది తమ జీవితాలను ప్రభువుకు అప్పగించారు. నరహంతకులు నీతిమంతులయ్యారు, వ్యభిచారులు నీతిమంతులయ్యారు, అక్రమార్కులు అన్యాయస్తులు నీతిమంతులయ్యారు, కోపిష్ఠులు నీతిమంతులయ్యారు. దేవుని రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధమైన జీవితం వారు జీవిస్తున్నారు. పరిశుద్ధ గ్రంథం కేవలం ఇన్ఫర్మేషన్ ఇచ్చే గ్రంథం మాత్రమే కాదు, అది నీ హృదయాన్ని మార్చే గ్రంథం, ట్రాన్స్ఫర్మేషన్ నడిపించే గ్రంథం. ఇలాంటి గ్రంథాన్ని ప్రతిరోజు చదవండి, అనేక మందికి పరిచయం చేయండి. దేవుని రాజ్య విస్తరణలో మీరు కూడా ముందు కొనసాగండి. God bless you.